హలో బాబు, మీరు జొన్నగిరి తర్వాత వెళ్ళరు కానీ ముందు కొల్లూరు వెళ్ళరండి నాన్న. కొల్లూరు వెళ్ళి వస్తే మీకు తర్వాత మళ్ళీ కుదరదు కదా. ఒక పది రోజుల్లో మీకు మొత్తం కొల్లూరు అంతా మునిగిపోద్ది, panthulu gari polam కనపడదు. అందు గురించి మీరు కొల్లూరు వెళ్ళి వచ్చేయండి. తర్వాత జొన్నగిరి వెళ్ళొచ్చు, గుడిమెట్లు వెళ్ళొచ్చు, ఎక్కడికన్నా వెళ్ళొచ్చు. కొల్లూరు వెళ్ళే వాళ్ళకే మళ్ళీ కుదరదు. తర్వాత మీరు ఎంత ప్రయత్నం చేసినా మళ్ళీ ఎన్ని సంవత్సరాలకు బయటపడద్దో చెప్పలేము. అది నిండుకొండ అయిపోద్ది మొత్తం. ఇంతకు ముందు కంటే ఎక్కువే వస్తాయి నీళ్లు. అందు గురించి ముందు అక్కడికి వెళ్ళి వచ్చేయండి అమ్మా. ఏంటి మళ్ళీ తర్వాత ఇబ్బంది పడతారు, అయ్యో వెళ్ళలేదేమో అనిపిస్తుంది. నేనంటే వెళ్ళట్లేదులే కానీ నేను రాను ఇప్పుడు. నేను నేనైతే గుడిమెట్లు వెళ్తున్నా రేపు. అదే అమావాస్య ఆదివారం ఉంది కదా, ఆ రోజున ఏదో చాలామంది అంటారు, ఒకవేళ అదృష్టం ఎట్లా ఉందో నా నాది నేను పరీక్ష చేసుకుంటా, నాది నేను పరీక్ష చేసుకుంటా. మీరు మీరు కూడా చూడండి నాన్న, మీరు ఎక్కడికి వెళ్ళాలంటే అక్కడికి కొల్లూరు వెళ్తారు, panthulu gari polam వెళ్తారు, గుడిమెట్లు వెళ్తారు, మీ ఇష్టం. జొన్నగిరి అంటే ఇప్పుడు పంటలు వేసారు కదా నాన్న, వాళ్ళని ఇబ్బంది పెట్టడం ఎందుకు? అట్టంటే చేయమాకండి. శుభ్రంగా వెళ్ళి జాగ్రత్తగా చూసిరండి. ఎవరో ఒకళ్ళు ఏదో ఒకటి పట్టుకొచ్చామని సంతోష వార్త చెప్పండి నాన్న. నేను వెళ్తున్నా కానీ నాకు దొరుకుద్దో లేదో తర్వాత సంగతి. మీరైతే దొరకబెట్టుకోండి. మీకు దొరికినా నాకు దొరికినట్టు హ్యాపీగా ఫీల్ అవుతా. చూడండి నాన్న, ఇప్పుడు మిగతా అన్నీ వదిలేసేయండి. ఇప్పుడు మట్టుకి మీరు చక్కగా వజ్రాలు దొరికే దగ్గరికే వెళ్ళండి. కొల్లూరు కానీ, కేతవరం కానీ, పుట్లగూడెం కానీ, గుడిమెట్లు కానీ, పరిటాలు కానీ. ఇక జొన్నగిరి వెళ్ళే వాళ్ళు వెళ్ళరండి. దానికి నేను అబ్జెక్షన్ పెట్టమని కాదు, మీకు పని అవ్వదు కదా అని నేను ఏంటి రైతులు గొడవ చేస్తారని. జొన్నగిరి వెళ్ళేవాళ్ళు కొద్దిగా ఆగండి, పంటలు అయిపోయాక వెళ్ళొచ్చు మళ్ళీ. దానికి ఏం ప్రాబ్లం ఏం, ఎప్పుడో జొన్నగిరి అక్కడే ఉంటుంది, పొలాలు అక్కడే ఉంటాయి, మనం ఎప్పుడన్నా వెళ్ళొచ్చు. ముందు గుడి అదే panthulu gari polam వెళ్ళే వాళ్ళు మట్టుకు వెళ్ళరండి. అక్కడ కన్వీనియంట్ ఆడవాళ్ళు వెళ్ళటానికి కన్వీనియంట్ లేదని నేను ఇప్పుడు గుడిమెట్లు వెళ్తున్నాను. చాలా మంది ఆడవాళ్ళు వస్తున్నారు, వాళ్ళని తీసుకొని నేను గుడిమెట్లు వెళ్తాను.
అగా panthulu gari polam రావటానికి నేనంటే వస్తా, ఇప్పుడు ఆడవాళ్ళు కదా నాన్న, వాళ్ళు రావాలంటే కొంచెం కష్టం. అందు గురించి నేను రావట్లేదు. పాపం ఇలా సంవత్సరం నుంచి ఆగుతున్నారు నా గురించి. నువ్వు తీసుకెళ్తావని ఆగాం బాబాయ్, నువ్వు తీసుకెళ్తావని ఆగాం బాబాయ్ అంటున్నారు. పంతులు గారి పొలమే వెళ్దాం అనుకున్నా, కానీ చాలా మంది చెబుతున్నారు కన్వీనియంట్ లేదు. ఇప్పుడు ఒకవేళ ఎక్కడి నుంచైనా నడిచి వెళ్ళాలన్నా ఈ రావణ రావణపేట నుంచి కాదు, నాకు గుర్తురాదు కదా, అదే మనం బస్సు దిగిన తర్వాత నడిచి రావాలన్నా కానీ వెంకటాయపాలెం వెంకటాయపాలెం నుంచి నడిచి రావాలన్నా పదిహేను కిలోమీటర్లు నడవాలి. ఆడవాళ్ళు నడవలేరు, మగవాళ్ళు అంటే కొద్దిగా స్పీడ్గా నడుస్తారు, అది బాధ ఉండదు. వీళ్ళని తీసుకెళ్తే వాళ్ళనే ఇబ్బంది పాలు చేయాలి, నేనే ఇబ్బంది పడతా. అందు గురించి నేను మట్టుకు ఇటే వెళ్తానన్న, గుడిమెట్లు వెళ్తా. మీరు వచ్చేవాళ్ళు ఎక్కడికైనా రండి, కాకపోతే ఎక్కువ ప్రిఫరెన్స్ అని నేను చెప్పాలంటే మట్టుకి panthulu gari polam మళ్ళీ కుదరదు కాబట్టి వెళ్ళిరండి. ఒక పది రోజులు కూడా టైం ఉందో లేదో తెలియదు, వారం పది రోజులే, తర్వాత మనకు కనపడదేక. జాగ్రత్తగా వెళ్ళి జాగ్రత్తగా చూసిరండి నాన్న, ఊరికే టైం వేస్ట్ చేసుకోవద్దు. ఇక మళ్ళీ తర్వాత మీరు వెళ్ళాలన్నా కుదరదు. ఇక జొన్నగిరి వెళ్ళే వాళ్ళు ఒక నాలుగైదు నెలలు ఆగండి, పంటలు చేసుకొచ్చేదాకా ఆగితే అప్పుడు వాళ్ళకే ఇబ్బంది పెట్టరు, మనం ఇబ్బంది పడం. ఎవరు ఏమనకుండా ప్రశాంతంగా తిరిగి రావాలంటే జొన్నగిరికి వెళ్ళేవాళ్ళు పంటలు వచ్చేదాకా ఆగండి. పరి పరిటాలండి, పరిటాలైనా చెరువులోనే ఆ పక్కన పొలాలు కూడా వాళ్ళు పంటలు వేసేస్తారు. ఇక ఏరుకునేదల్లా గుడిమెట్ల, ఇక ఏ శ్రీరాంపురం అంటే అది నాకు తెలియదు, నేను చెప్పలేను కూడా. నా దాని గురించి అసలు నన్ను అడగద్దు, ఎందుకంటే నాకు క్లియర్గా తెలవట్లా. ఇప్పుడు ఇవన్నీ అంటే చిన్నదో పెద్దదో ఎంతో కొంత నేను చూశాను కాబట్టి ఇవన్నీ చెబుతాను నేను. నేను చెప్పినంతవరకు, నేను చూసినంతవరకు చెబుతా. నేను చూడనాటిని బట్టి నేను చెప్పన్నాను. ఇప్పుడు అనవసరంగా నాకే నమ్మకం లేనప్పుడు మీకే ఎట్లా చెప్పను? ఇప్పుడు నేనంటే డబ్బులు ఖర్చు పెట్టుకుంటున్నా, తిరిగి వస్తున్నా ఒక్కన్నా కాబట్టి. నేను చెప్పానంటే మీరు వందల మంది వెళ్తారు. అనవసరంగా ఒక్కొక్కడు ఎట్లే అన్నా రెండు వేలు కాడికి తగలేసుకున్నా ఎంత అవుద్ది నాన్న? లక్షల రూపాయలు నాన్న. అవి పాడు చేసుకోవద్దు, కష్టపడండి. అందరూ అప్పుల్లో ఉండి అప్పుల్లో ఉండి చేస్తున్నారు. అంతేగాని ఊరికే లపలు లపలు దాచిపెట్టలే. మీరు అప్పులు తీర్చుకుంటా కానీ మీ బాధలు మీరు తీర్చుకుంటాకే వస్తున్నారు. ఇప్పుడు అది ప్రతి ఒక్కడు ఏ వజ్రాలకు వచ్చేవాడు ప్రతి ఒక్కడు కూడా దీని గురించే వస్తారు. అంతేగాని ఊరికే డబ్బులు ఊరికే మట్టిగా పాడు చేసుకోవద్దు. జాగ్రత్త నాన్న. అందరూ సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేయండి బా. లైక్లు అయితే బాగా చేశారబ్బా నిన్నటి వీడియోకి, కామెంట్లు కూడా బాగా పెట్టారు. అట్ట పెట్టండి, మీకు వచ్చి పోయేదేం లేదు కదా. కామెంట్ పెట్టడానికి నాలుగు అక్షరాలు రాయటానికి ఏమైంది? పెట్టండి, కామెంట్లు పెట్టండి. నేను చెబితే మెల్లగా చెబుతా, లేకపోతే కో కోపంగా చెబుతా. కామెంట్లు పెట్టండి, లైక్లు చేయండి. ఉంటామ్మా.